హాయ్ అండి, ఈరోజు మీకోసం మనసిచ్చి చూడు పార్ట్ త్రీ. మరి కథలోకి వెళ్తే, నా మనసు ఏంటో తెలుసుకోకుండా మంచి సంబంధం అని ఒక్క రోజులో హడావిడిగా పెళ్లి చేశారు. ఇప్పుడు నా బాధ ఎవరికి చెప్పుకోవాలి అని ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. గౌతమ్ చాలా కోపంగా చూస్తూ ఉన్నాడు. నేరుగా బెడ్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చి అత్తయ్య వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారంది. అయితే ఇప్పుడు ఏం చేయాలి? ఇది కూడా నా ఇల్లే, అర్థమైందా? అర్థమైంది, కానీ నిన్న రాత్రి నుంచి ఇక్కడే ఉన్నాము. అక్కడ అత్తయ్య గారు ఒక్కరే మామయ్య గారిని ఎలా చూసుకుంటారు? ఈ విషయం మీకు అర్థమవుతుందా? గౌతమ్ మనసులో పర్లేదు, మా అమ్మ నాన్న గురించి బాగానే ఆలోచిస్తుంది అనుకున్నాడు. సరే గంట సేపు తర్వాత స్టార్ట్ అవుదామన్నాడు. సరే అంది. సమీరా, నీ నిన్ను ఇన్ని మాటలు అంటున్నా నా మీద నీకు అస్సలు కోపం రావటం లేదా అని కన్సర్న్ వేలో అడిగాడు. ఎందుకు కోపం రావటం లేదు? చాలా కోపం వస్తుంది, కానీ మీ మీద కాదండి, నా మీద నాకే కోపం వస్తుంది. ఎందుకు ఇలా నా జీవితం ఉంది, బాధతో కూడిన కోపం అంతే అంది తను. ఇక నుంచి నీకు ఆ పరిస్థితి ఉండదులే సమీరా. అంటే అర్థం కాలేదండి. అర్థం కాకపోవడానికి ఏమీ లేదు, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అంటున్నాం. అదే సడన్గా ఏంటి మార్పు? సమీరా ముందిలా రా, వచ్చి కూర్చో, నీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పండి, ఏంటి? సమీరా, నీ చెప్పే విషయం నీ కోపాన్ని బాధనివ్వచ్చు కానీ తప్పదు అన్నాడు. ముందు విషయం చెప్పండి, ఊరికే సాగదీయకుండా. సమీరా, నేరుగా పాయింట్కి వస్తున్నాం. మనం ఇంకా కలిసి ఉండటానికి వీల్లేదు. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తూ ఉంటే చెప్పు, తప్పకుండా వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాను. మీరసలు ఎలా ఇలా మాట్లాడగలుగుతున్నారండి? అవును, ఇప్పటికి కూడా నేను చెప్పకపోతే మంచిది కాదు. నేను ఏమైనా మిమ్మల్ని ప్రేమించానా? కనీసం పెళ్లి సంబంధంగా అయినా మా ఇంటికి వచ్చారా? నా ప్రమేయం లేకుండానే బెదిరించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడేమో ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేస్తారా? అసలు నన్ను ఏమనుకుంటున్నారు? ఇదేమైనా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నారా? చెప్పండి అని గట్టిగా నిలదీసింది. చూడు, అవన్నీ నాకు తెలియదు, చెప్పవలసింది చెప్పాను, ఇక నీ ఇష్టం సమీరా. అయితే నా మాట కూడా వినండి. మూడు ముళ్ళు వేసిన భర్త మీరు. మిమ్మల్ని కాదనుకొని నేను ఎక్కడికి వెళ్ళను. మీ మనసులో ఉండే ఆలోచనలు ఆ తీసివేయండి. నీకెంత చెప్పినా అర్థం కాదా అని కొట్టేదానికి చెయ్యెత్తాడు. ఎందుకు ఆపేశారు? కొట్టండి, నేను కారులో ఉంటాను తొందరగా అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. మీ మనస్సు ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు. సమీరా వచ్చి కారులో కూర్చుంది. స్పీడ్గా వెళ్తున్నాడు. ఆ కోపానికి మాత్రం ఏమీ తక్కువ లేదనుకుని పడుకుంది అలానే విండో మీద.
ఇంట్లోకి వస్తున్న ఉమాగారు కొడుకు కోడల్ని చూసి కొంచెం కంగారుగా కొంచెం సంతోషంగా చూస్తూ ఉంది. కోడలు మొహంలో మాత్రం బాధ కనిపించింది. ఏదో జరిగింది అని అర్థమైంది ఉమాగారికి. కోపంగా వెళ్ళి డోర్ గట్టిగా వేసుకున్నాడు. ఇద్దరూ అదిరిపడి చూశారు. ఏమైంది సమీరా, ఎందుకలా ఉన్నావు? ఏమీ లేదత్తయ్యా, కొంచెం తలనొప్పిగా ఉంది అంది. సరే వెళ్ళి పడుకో తల్లి, నేను ఏమైనా కాఫీ తీసుకుని వస్తాను. ఉమాగారిని గట్టిగా కౌగిలించుకొని, నా మనసులోని బాధను అర్థం చేసుకునే మనిషి మీరు ఒక్కరే అత్తయ్యా, thank you అత్తయ్యా. పిచ్చి పిల్ల, దీనికి ఎవరైనా ఏడుస్తారా అంది. వెళ్ళి పడుకో సమీరా. అలాగే అత్తయ్యా అంటూ గదిలోకి వెళ్ళింది. గౌతమ్ రెడీ అవుతూ ఉన్నాడు ఆఫీస్కి. వెళ్ళి పడుకుంది. జ్వరం వచ్చేలా ఉంది తన పరిస్థితి. బాగా నిద్రపోయింది. ఐదు నిమిషాలకు గౌతమ్ వెళ్తూ వెళ్తూ చూశాడు. తనని చలికి వణుకుతుంది. వెళ్ళి దుప్పటి కప్పేసి టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళాడు. ఉమగారు కాసేపటి తర్వాత రూంలోకి వెళ్ళారు. ఒళ్ళు కాలిపోతుంది. లేపి ఒళ్ళు తుడిచి గంజి కాచి ఇచ్చింది. ఇప్పటికీ తగ్గకపోతే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి అనుకుని రూంలోని పడుకోబెట్టి బయటకు వచ్చింది. ప్రతాప్ గారి దగ్గరికి వెళ్ళి సమీరాకి ఇలా ఉంది అని చెప్పింది. సరే ఇదే మంచి అవకాశం, వాళ్ళిద్దరిని ఒక్కటి చేయటం అనుకుని వెళ్ళి గౌతమ్కి కాల్ చేసి చెప్పమన్నాడు. సరే అండి, కానీ ఆలస్యం చేయటం ఎందుకు చెప్పండి, మళ్ళీ ఏదైనా జరిగితే అంది. చూడు ఉమా, అలా ఏమీ జరగదు, ముందు వెళ్ళి కాల్ చెయ్యి. సరే అండి చేస్తాను. గౌతమ్ అప్పుడే తన క్యాబిన్లోకి వెళ్ళాడు. ఇంతలోపు వాళ్ళ అమ్మగారి నుంచి కాల్ రావటం చూసి మళ్ళీ చేద్దాంలే అనుకున్నాడు. అలా రింగ్ అవుతూనే ఉండేసరికి కాల్ లిఫ్ట్ చేశాడు. అమ్మ కాసేపటి తర్వాత నేను చేస్తాను అన్నాడు. గౌతమ్ ఒక్క నిమిషం, నేను చెప్పేది పూర్తిగా విను. చెప్పమ్మా. సమీరాకి చాలా జ్వరంగా ఉంది, త్వరగా నువ్వు ఇంటికి రా అంది. అమ్మ ఇప్పుడే కదా ఇంటి నుంచి వచ్చింది, మళ్ళీ ఏంటిదంతా? గౌతమ్ నీకు అసలు విషయం అర్థమవుతుందా? ఆరోగ్యం బాగలేకుండా నీ భార్య ఇక్కడ ఉంది, కనీసం బాధ్యత ఉందా నీకు అని కొంచెం గట్టిగానే అడిగింది. సరే అమ్మా, నేను ఇప్పుడు రాలేను, మీరు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. లేదు గౌతమ్, నేను మీ నాన్నగారిని చూసుకోవాలి, నువ్వేరా అరగంటలో అని కాల్ కట్ చేసింది. అబ్బా అమ్మా, ఎందుకు నన్ను ఇలా సాధిస్తారు అని గట్టిగా అరిచాడు. కాసేపు ఆలోచించి మళ్ళీ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేసరికి సమీర చలికి వణుకుతూ ఉంది. ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది. సడన్గా ఏంటి జ్వరం అనుకున్నాడు. వెంటనే తనని లేపాడు. సమీరా లేయి, హాస్పిటల్కి వెళ్ళొద్దామని. తను కనీసం కళ్ళు కూడా తెరిచి చూసే పరిస్థితిలో లేదు. ఇలా కాదనుకుని సమీరాని తన రెండు చేతుల్లోనే ఎత్తుకున్నాడు.
తనని తీసుకుని బయటికి వస్తున్నాడు. వాళ్ళ అమ్మ నాన్న చూస్తూ ఉన్నారు. ఇప్పుడైనా గౌతంలో మార్పు రావాలని వెళ్ళి కారులో కూర్చోబెట్టి కారు పోనిచ్చాడు. కాసేపటి తర్వాత పెద్ద హాస్పిటల్ వచ్చింది. బయట దిగి తను ఎత్తుకొని లోపలికి వెళ్ళాడు. డాక్టర్ చెక్ చేసి కొన్ని పరీక్షలు చేయాలి, మీరు కాసేపు బయట ఉండండి అని చెప్పారు. మధ్యాహ్నం అవుతున్నా ఎవరి నుంచి సమాధానం లేదు. వెళ్ళి అడిగాడు, ఏమైంది తనకి, అంతా ఓకేనా డాక్టర్ అన్నాడు కంగారు కూడిన స్వరంతో. మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు, కానీ తనకి ఆరోగ్యం అస్సలు బాగలేదు. అంటే ఎక్కువగా దేని గురించి ఆలోచించడం వల్ల చాలా సఫర్ అవుతున్నట్టు ఉన్నారు. అందుకే ఇంత ఎక్కువగా జ్వరం కూడా రావటం జరిగింది. ముందు కొంచెం కోలుకున్న తర్వాత తన మానసిక పరిస్థితి తెలుసుకోండి. అలాగే డాక్టర్, ఎప్పుడు ఇంటికి తీసుకుని వెళ్ళవచ్చు? ఇంకా రెండు రోజుల తర్వాత డిశ్చార్జ్ చేస్తాం. అలాగే డాక్టర్ అని చెప్పి పక్కకు వెళ్ళి వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి విషయం అంతా చెప్పి హాస్పిటల్కి రమ్మని చెప్పాడు. ఆమె బాగా ఆలోచించి, లేదురా మీ నాన్నగారికి అక్కడ పడదు అని చెప్పింది. నువ్వే దగ్గరుండి చూసుకో అంది. అమ్మా అన్నాడు. ఉంటాను జాగ్రత్తరా సమీరా అని కాల్ కట్ చేసింది. సాయంత్రం అవుతుంది, ఇంతవరకు తను ఏమీ తినలేదు కదా అనుకుని బయటికి వెళ్ళి వేడివేడిగా ఇడ్లీ సాంబార్ తెచ్చాడు. తను ప్రశాంతంగా నిద్రపోతుంది. వెళ్ళి తన నిద్ర లేపి వద్దు అన్నా కూడా తినిపించాడు. తర్వాత మాత్రలు వేసి పడుకోబెట్టి మళ్ళీ వస్తానని చెప్పి బయటికి వచ్చాడు. జగదీష్కి కాల్ చేసి రెండు రోజులు రాలేను, మేనేజ్ చేసుకోరా అన్నాడు. తర్వాత ఒక మాల్కి వెళ్ళి తనకు కావలసిన బట్టలు తీసుకొని పండ్లు తీసుకుని వచ్చాడు. సమీరా దగ్గరికి వెళ్ళి బట్టలిచ్చి మార్చుకో అన్నాడు. ఇప్పుడెందుకు ఇంత సడన్ ప్రేమ అంది తను. నా వల్ల నీకు ఈ పరిస్థితి వచ్చిందని అర్థమవుతుంది. ఈ గొడవలు సమస్యలు ఇక ఏమీ వద్దు. డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఒక మంచి వార్త చెబుతాను, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు. తన మనసు కూడా కొంచెం పాజిటివ్గా అనిపించడం వలన వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చింది. ఈలోపు ఫ్రూట్స్ అన్ని కట్ చేసి పెట్టాడు. ఈ సమయంలో ఇవి నేను తినలేను అంది. తింటేనే ఆరోగ్యం కుదుట పడుతుంది, వద్దనకుండా తిను అని తినిపిస్తాడు. తిన్న తర్వాత కాసేపు అలా నడువు, వెంటనే పడుకోవద్దు అన్నాడు. అలాగే అంది తను. తొమ్మిది వరకు మేలుకొని తర్వాత బాగా నిద్రపోయింది. గౌతమ్ కూడా అలానే కుర్చీలో కూర్చొని కునుకు తీశాడు.
మెలకు వచ్చిన తర్వాత వెళ్ళి తనని పట్టి చూశాడు, జ్వరం తగ్గిందా లేదా అని. నార్మల్గానే అనిపించింది. మార్నింగ్ సమీరా నిద్ర లేవకముందే తన ముందు అన్నీ ఉన్నాయి. తర్వాత నిద్రలేపాడు. తను రెడీ అయి వచ్చింది. ఇద్దరు కలిసి టిఫిన్ చేశారు. రేపు ఇంటికి వెళ్ళవచ్చు అన్నారు డాక్టర్ అన్నాడు. అలాగే అంది. సమీరా ఇలా డల్గా ఉండకు, కాస్త ఫ్రీగా నార్మల్గా ఉండు అన్నాడు. మీరన్న మాటలు ఇంకా నా మదిలో నుండి వెళ్ళలేదండి. ఇంకా ఎలా నార్మల్గా ఉంటాను? ఇప్పుడు అవన్నీ వదిలేసి ప్రశాంతంగా ఉండు సమీరా, అన్నీ సర్దుకుంటాయి. ఎలా అంది. నీ బాధకు సొల్యూషన్ ఏదైనా నా నుంచే కదా వచ్చేది. కొంచెం ఎదురు చూడు చాలు, అన్నీ నార్మల్ అవుతాయన్నాడు. మాటలు చెప్పినంత తేలిక కాదు కదా గౌతమ్ భరించడం అంది. నీ ఇష్టం సమీరా, కాసేపు పడుకో, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తానన్నాడు. హా అంది తను. డాక్టర్ ఇప్పుడు తనకి అంత నార్మల్నా అడిగాడు. ఇప్పుడు ఏ సమస్య లేదు, కానీ తన మానసికంగా బాధపడకుండా చూసుకోండి చాలు అంది. సరే డాక్టర్, మరి ఈరోజు ఇంటికి వెళ్ళవచ్చా? తప్పకుండా వెళ్ళవచ్చు అంది. Thank you doctor అన్నాడు. సమీరా దగ్గరకు వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళవచ్చు అన్నాడు. ఎక్కడ ఉన్నా మార్పు ఏముంది అనుకుంది తను. నీ మనసులో ఏముందో అర్థమైంది సమీరా అనుకుని అక్కడే కూర్చున్నాడు. ఎప్పుడు కోపంగా ఉండే ఈ మనిషి ఇప్పుడేంటి ఇంత మార్పు, చాలా కూల్గా కూడా కనిపిస్తున్నారు అనుకుంది. ఏదో మార్పు అయితే వచ్చింది అనుకుని సంతోషపడింది. కొడుకు కోడలు కలిసి సంతోషంగా ఇంటికి వస్తే బాగుంటుందని ప్రతాపవర్మ ఉమాగారు అనుకున్నారు. సాయంత్రం అవుతుండగా హాస్పిటల్ నుంచి బయలుదేరుతున్నామని కాల్ చేశాడు గౌతమ్. వాళ్ళ కోసం హారతి సిద్ధం చేసి పెట్టారు ఉమగారు. ఐదు అవుతుండగా వచ్చారిద్దరు. కొంచెం నీరసంగా ఉన్నట్టు అనిపించింది సమీరా. ఎలా ఉంది తల్లి ఇప్పుడు అంది ఉమాగారు. పర్లేదత్తయ్యా, బాగున్నాను. మీరెందుకు రాలేదు నాకు అర్థమైంది అత్తయ్యా అనుకుంది మనసులో. సరే తల్లి, నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో అంది. సరే అత్తయ్యా అంది. గౌతమ్ నువ్వొక్క నిమిషం ఉండురా అంది. చెప్పమ్మా అన్నాడు. సమీర గదిలోకి వెళ్ళిన తర్వాత సమీర మీద నీ అభిప్రాయం ఏంట్రా అసలు అడిగింది సూటిగా. అభిప్రాయం ఏముందమ్మా అన్నాడు. ఆపు గౌతమ్ గట్టిగా అంది. మొన్న కూడా బాగుంది, ఈరోజు నువ్వు వచ్చి బయటకు తీసుకొని వెళ్ళి వచ్చినప్పటి నుంచి తనకిలా జ్వరం వచ్చింది ఎందుకు అంది. అదేం లేదమ్మా అన్నాడు. చూడు గౌతమ్, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఏ అమ్మాయి అయినా ఎన్నో ఆశలతో మెట్నింట్లో అడుగు పెడుతుంది. తన పెళ్ళి కూడా తన ఇష్టప్రకారం జరగలేదు. బలవంతంగా బెదిరించి చేసుకున్నావు. మళ్ళీ ఆ అమ్మాయితో కనీసం సంతోషంగా ఉండనీయకుండా ఎందుకు ఆ అమ్మాయిని అలా బాధ పెడుతున్నావు గౌతమ్ చెప్పు అంది.
అమ్మా, నీకు తెలుసు కదా, నాకు ఈ పెళ్ళి, పిల్లలు ఇదంతా ఇష్టం లేదు అని అన్నాడు. అంతా ఇష్టం లేనప్పుడు ఎందుకురా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావంది. నాన్నగారి కోసం అని తెలుసు కదమ్మా అన్నాడు. నిజంగా నాన్నగారి కోసమే అయితే పెళ్లి చేసుకున్న భార్యను ఇలా బాధ పెట్టవురా అంది. ఇప్పుడు నేనేం చేయాలో నాకు అర్థమైందమ్మా. హాస్పిటల్లోనే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి ఆ నిర్ణయం అంది. ఇప్పుడు కాదమ్మా, మీకు త్వరలోనే చెప్తాను అన్నాడు. సరేరా, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇంకోసారి సమీరాను ఇలా చూడకూడదు అంది. సరే అమ్మా అన్నాడు. ఓకే, వెళ్ళి తనకి ఎలా ఉందో చూసుకో అంది. సరే అని చెప్పి లోపలికి వచ్చాడు. సమీరా గమ్మునే కూర్చుని ఆలోచించుకుంటూ ఉంది. వెళ్ళి తన పక్కనే కూర్చుని సమీరా చెయ్యి పట్టుకున్నాడు. ఆలోచనలో ఉన్న సమీరా ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కన చూస్తే గౌతమ్. సమీరా ఉలిక్కిపడి చూస్తే ఎదురు గౌతమ్ ఉన్నాడు. తనకి మాట్లాడాలని మనసే రావటం లేదు. అయినా బాధను బయట పెట్టకుండా ఏంటో చెప్పండి అంది అసహనంగా. నీతో ఒక విషయం చెప్పాలి సమీరా అన్నాడు. మీరు చెప్పటానికి నేను వినడానికి ఇంకేముంది అంది. నీ కోపానికి అర్థం ఉంది, కానీ ఒక్క అవకాశం ఇవ్వు, నన్ను మాట్లాడనివ్వు అన్నాడు బాధగా. సరే ఏంటో చెప్పండి, నాకు నిద్ర వస్తుంది అంది. సమీరా, నాకు ఈ పెళ్లి పిల్లలు ఇది అంత పెద్దగా ఇష్టం ఉండదు. దానికి బలమైన కారణమే ఉంది. సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఆ రోజు నీతో అలా మాట్లాడి ఉండకూడదు, దానికి నన్ను క్షమించు అన్నాడు. సడన్గా ఈ మార్పు ఎందుకు అని అడిగింది. మార్పు ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ మంచి సమయం రావాలి అంతే అన్నాడు. ఓకే, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అంది. గుడ్ నైట్ సమీరా అన్నాడు ప్రేమగా. ఇంకా ఎక్కువ మాట్లాడి తనని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక. తర్వాత రోజు ఉదయం నిద్ర లేచి రెడయ్యి త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు గౌతమ్. సమీరా అలానే పడుకుని ఉంది. ఉమాగారు సమీరా దగ్గరకు చాలా సంతోషంగా వచ్చింది. సమీరా నిద్రలేపి కాఫీ ఇచ్చి నుదుటి మీద ముద్దు పెట్టింది. ఏంటి అత్తయ్యా అంత సంతోషం అంది. చెప్తే నువ్వు కూడా అంతే సంతోషంగా ఉంటావు తల్లి అంది. ఏంటో చెప్పండి, కంగారు పెట్టకుండా అంది. సాయంత్రం నువ్వు గౌతమ్ కేరళ వెళ్తున్నారు అంది. ఎందుకు అత్తయ్య ఇప్పుడు, నాకు వెళ్ళాలని లేదు అంది. పిచ్చి పిల్ల, వాడిప్పుడు ముందు గౌతమ్ కాదు, చాలా మారిపోయాడు అంది ఉమగారు. అంటే అర్థం కాలేదత్తయ్యా. అవును తల్లి, వా నిన్ను భార్యగా ఒప్పుకున్నాడు, ఎప్పటికీ నీ చెయ్యిని విడిచిపెట్టను అని మాట ఇచ్చాడు అంది. ఏంటి అత్తయ్య మీరు చెప్పేది నిజమా? నిజమే సమీరా, రాత్రి నువ్వు నిద్రపోయిన తర్వాత వాడు నాతో మాట్లాడాడు. తనని చాలా బాధ పెట్టాను, ఇంకెప్పుడు అలా చెయ్యను, తను ఎప్పటికీ నా వైఫ్ అన్నాడు.
ఎందుకీ మార్పు అని అడిగితే తన జీవితాన్ని తన అంగీకారం లేకుండానే పాడు చేశాను అని బాధ నాకు నిన్న తనని హాస్పిటల్లో చూసినప్పుడు అర్థమైందమ్మా. మరి నేనంత చెడ్డవాడినా అనిపించింది అన్నాడు. అందుకే ఎన్ని రోజులు ఇలా ఉంటాను, మిమ్మల్ని తనని బాధ పెడుతూ మారాలి కదమ్మా అన్నాడు తల్లితో. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అమ్మా, తనతో కలిసి జీవితం పంచుకోవాలనుకుంటున్నాను. ఆఫీస్ పనులన్నీ ఈరోజు చూసుకుని సాయంత్రం త్వరగా వస్తాను అన్నాడు. హనీమూన్కి కూడా ప్లాన్ చేశాడు తల్లి అంది ఉమాగారు పట్టరాని సంతోషంతో. ఇది అంత కళా నిజమా అని భ్రమలో ఉంది సమీరా. అత్తయ్య నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, చాలా చాలా సంతోషంగా ఉంది అత్తయ్య అని ఉమాగారిని కౌగలించుకుంది సమీరా. అవును తల్లి, నాకు మీ మామయ్య గారికి కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. నిద్ర లేచిన తర్వాత నేను ఒక్కసారి కాల్ చేయమని చెప్పాడు తల్లి అంది. అలాగే అత్తయ్య చేస్తాను, త్వరగా తినడానికి రా సమీరా అని చెప్పి గది తలుపు వేసుకుని వచ్చేశారు ఉమగారు. గౌతంలో ఇంత మార్పున అస్సలు ఊహించలేదు అని చాలా సంబరపడిపోయింది. ఇప్పుడు కాల్ చేయాలంటే చాలా కొత్తగా అనిపిస్తుంది, ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు ఒక మెసేజ్ వచ్చింది. హా సమీరా, తిన్నావా? గౌతమ్ నుంచి అంత ప్రేమగా మెసేజ్ రావటంతో చాలా సంతోషంగా మెసేజ్ చేసింది. Thank you అని. లగేజ్ ప్యాక్ చే సమీరా అని ఇంకో మెసేజ్ చేశాడు. అలాగే అండి. సమీరా తనని అర్థం చేసుకుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇక్కడ సమీరా కూడా చాలా హ్యాపీగా ఉంది. సాయంత్రం కలిసి తన భర్తతో ప్రయాణం గురించి చాలా కలలు కంటుంది. వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళి సంతోషంగా కౌగులించుకొని మీలాంటి అత్తయ్య నాకు దొరకటం నా అదృష్టం అని చెబుతుంది. మీ సంతోషం మా సంతోషం తల్లి అంటుంది ఉమగారు. సరే నువ్వు తినేసి వెళ్ళి బట్టలు ప్యాక్ చేసుకో, నేను వంట పూర్తి చేశాను అంటుంది. అత్తయ్య నేను చేస్తాను, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అంటుంది. పర్లేదు తల్లి, నువ్వు వెళ్ళి త్వరగా అన్ని సిద్ధం చేసుకో అంటుంది. అలాగే అత్తయ్య అని వెళ్తుంది. గౌతమ్ సాయంత్రం రావటం ఇద్దరు కలిసి ఉమా ప్రతాప్ ఆశీర్వాదం తీసుకుని బయలుదేరుతారు. కారులో వెళ్తున్నంతసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం మొదలైంది. సిటీ దాటిన తర్వాత సమీరా అన్నాడు గౌతమ్. చెప్పండి అంది కొంచెం సిగ్గుపడుతూ. నిన్ను చాలా బాధ పెట్టాను కదా, అన్నిటికీ కలిపి సారీ అన్నాడు. ఇప్పుడు అవన్నీ ఎందుకు, సారీ అంగీకరించాను, హ్యాపీయా అంది. చాలా హ్యాపీ సమీరా అన్నాడు. కానీ మీరు కారణం చెప్పలేదు, ఎందుకు అలా ఉంటున్నారు అని అంది. సమయం వచ్చినప్పుడు తప్పకుండా చెబుతానన్నాడు. ఓకే అండి, మీ ఇష్టం, బలవంతం పెట్టను, కానీ ఇంకెప్పుడు నన్ను వద్దు వెళ్ళిపో అన్నట్టు మాట్లాడకండి అంది. అలాగే సమీరా అన్నాడు. సమీరా కాసేపు అలాగే కళ్ళు ఆర్పకుండా గౌతమ్ని చూస్తూ చాలా హ్యాపీగా ఉంది. గౌతమ్ అది గమనించి ఏంటి అన్నాడు కళ్ళతో సైగ చేస్తూ.
ఏమీ లేదు అని చిన్నగా నవ్వుతూ బదులిచ్చింది. ఒక నైట్ మొత్తం పడుతుంది వాళ్ళు కేరళ వెళ్ళటానికి. తినేసి వెళ్ళటానికి ఒక రెస్టారెంట్ దగ్గర ఆపాడు గౌతమ్. తన వెనకే సంతోషంగా వెళ్తుంది. ఇంకా ఈ కథ కొనసాగించబడుతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.